హలో అండి, బాగున్నారా? ఈరోజు పాలతో లడ్డు తయారు చేశానండి. పాలకోవా షేప్ లాగా కూడా చేసుకోవచ్చు. లిటరల్లీ చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేశాను. కనీసం 7 గంటలని కష్టపడి ఉంటాను. 1 లీటర్ పాలండి ఇవి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది నాన్ స్టిక్ దాంట్లో పెట్టాను. అలా కాకుండా ఐరన్ బాండి అయితే చాలా బాగుంటుంది. ఈ పాలల్లో 1 లీటర్ పాలకి అరకప్పు మాత్రమే పటికి బెల్లం పౌడర్ వేసుకున్నానండి. ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఈ పాలు అనేది మేగడ కడతా ఉంటుంటే తీసుకుని కలుపుకుంటూ ఉండాలి అడుగంటుకోకుండా. అదే మనకి ఈ పాలల్లో లడ్డూకి టేస్ట్ అనేది ఇస్తుంది. కొంచెం సేఫ్రాన్ కుంకుమ పువ్వు అంటారు కదా, అది వేసుకున్నాను అనమాట. అసలుకి పిల్లలు మార్నింగ్ 6కి స్టార్ట్ చేశాను. పాలు పొంగకోకుండా అలాగా చెక్క గరిటె పెట్టుకుంటే మనకి పాలు పొంగకోకుండా ఉంటాయి అన్నమాట. 10కి స్టేజ్కి వచ్చిందండి. తెల్లగా ఉండే పాలు చిక్కబడుతూ చిక్కబడుతూ ఆ మధ్యలో మేగడ ఉంటుంది కదా, ఆ మేగడని చుట్టూతో సైడ్స్ ఉన్న దాన్ని కూడా అట్లా తిప్పుకుంటా ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇదే మనకి ప్రాసెస్ అనమాట. చూస్తానికి చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, కానీ హార్డ్ వర్క్ మాత్రం చాలా ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూసారా, ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇలా రెడీ అవుతూ ఉండగా మనం కొంచెం తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగనేది అంటుతుంది అనమాట. చూసారా, అప్పుడు ఆల్రెడీ అడుగంటడం స్టార్ట్ అయిపోయింది. కొంతసేపు ఆ బుడగలు అనేవి రావడం ఆగిపోయిన తర్వాత నేను తీసేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇలా తిప్పుకుంటానే ఉండాలి, వండలు లేకుండా. చూసారా, ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. మీరు గమనించారో లేదో, ఆ పాలు అనేది ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది అనమాట. కొంచెం ప్లేట్కి నెయ్యి రాసుకుని దీన్ని ఇట్లాగా బౌల్లోకి షిఫ్ట్, ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని మనము ఇట్లా చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ వస్తుంది అనమాట. చూసారా, అట్లా అట్లా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా లడ్డు ఫామ్ అవుతుందండి. నేను కొంచెం చేతికి నెయ్యి రాసుకున్నాను అనమాట. ఇట్లా లడ్డూలాగా చేసుకోవచ్చు, కావాలంటే పాలకోవా అంటారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. నిజంగా పాలకోవా చేసేవాళ్ళే ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో నాకు ఇది చేసేసరికి తెలిసిందనమాట. ఎంత కష్టపడ్డానో దీనికి అంతే టేస్ట్ అనేది ఉందనమాట. కొంచెం ఇట్లాగా జస్ట్ అలా అద్దుకున్నా సరే మనకి పాలకోవా షేప్ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇట్లాగా అన్నీ చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా కొంచెం అన్నీ పెద్ద పెద్దగా ఇట్లా చేసుకున్నాను. ఫైనల్గా పాలతో లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. Thank you అండి. Thank you.